నమస్కారం అండి. ఈరోజు వార్తలు ఒక టాపిక్ గురించి మాట్లాడుకోవాలంటే, జగన్ గారు జగనన్న నిన్న ఐప్యాక్ టీంతో మాట్లాడుతూ మనకు నూట యాభై కంటే మించి వస్తాయి అని మాట్లాడుతున్నారండి. అంటే ఐప్యాక్ టీం వాళ్ళు సీట్లు వస్తాయని వాళ్ళు చెప్పాలనా, లేదా జగన్ అన్నే I team ఐప్యాక్ టీం వాళ్ళకి చెప్తున్నాడు మనకి ఇన్ని సీట్లు వస్తాయి ఇన్ని సీట్లు వస్తాయని. ఏదైనా జనాల్లో మార్పు వచ్చిందండి. ఎవరు ఏమనుకున్నా, ఎవరు సీఎం అయినా కాకపోయినా, ఎవరు అవుతారనేది కాదు, కానీ జనాల మటుకు ఈసారి మార్పు వచ్చింది. ఎందుకంటే ఓట్ల పర్సంటేజ్ చాలా పెరిగింది. ఏ పార్టీకి పడి ఉన్నా, తెలుగుదేశానికి పడి ఉన్నా, వైఎస్ఆర్సీపీ పడి ఉన్నా భారీ మెజార్టీ సీట్లు వస్తాయి. ఒకవేళ ఈ ఈ టీం అంతా, ఈ వచ్చిన జనమంతా జగన్కైనా వేసి ఉంటే జగనన్నకి భారీ మెజార్టీ వస్తుంది. లేదు చంద్రబాబు నాయుడు గారికి వేసి ఉంటే చంద్రబాబు నాయుడుకి మంచి మెజార్టీ వస్తుంది. కాబట్టి జగన్ వచ్చినా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా మనం కోరుకుండేది ఒకటేనండి. కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి డెవలప్మెంట్ కావాలండి, పోలవరం ప్రాజెక్టు డెవలప్మెంట్ కావాలి, ప్లస్ చదువుకున్న పిల్లలకు మెగా డిఎస్సి పెట్ట చేయాలి, పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి. అదే మనం కావాల్సింది. ఎవరు సీఎం అయినా మనకేమి మేలు చేస్తే చాలండి. జగన్ వచ్చినా చంద్రబాబు నాయుడు వచ్చినా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాజధాని అంటూ లేదండి. ఒక రాజధాని డెవలప్ చేయాలి, పోలవరం పూర్తి చేయాలి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలి, అదే కోరుకుంటున్నామండి. అంతే తప్ప ఏది మనం కోరుకుండేది ఏం లేదు. ప్లస్ వైఎస్ఆర్సీపీ నాయకులకు వాళ్ళకి అప్పుడే అర్థమైనట్టుంది, కొంచెం డీలాగా ఉండారు. కూటమి నేతలు కొంచెం ఉత్సాహంగా ఉండారు. ఎందుకంటే పోటింగ్ శా పోలింగ్ శాతం పడి మంచిగా జరిగింది, దాన్ని బట్టి మాకే ఓట్లు పడింటాయని వీళ్ళు, లేదు మా జగనన్న పథకాలు నచ్చినాయని ఓట్లు పడింటాయని వీళ్ళు, ఇద్దరు భీమాలు ఉన్నాయండి. ఈ విషయాలు మనకు తెలియాలంటే జూన్ నాలుగో తారీఖు వరకు ఆగాల్సిందేనండి. జూన్ నాలుగున ఎవరు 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 బండారాలన్నీ బయటపడతాయి. కాబట్టి ఐప్యాక్ టీంతో జగన్ గారు మాట్లాడుతూ మనకే ఫుల్ సీట్లు వస్తాయని అని చెప్పారు. వస్తే సంతోషమే జగన్ అన్న. ఎందుకంటే ఈసారైనా మీరు అమరావతిని కట్టండి, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయండి, చదువుకున్న పిల్లలకు మెగా డీసీ చేయండి అన్న. మీరు వస్తున్నా ఎవరు వచ్చినా మాకు ఎవరికి ఏం ప్రజలకు బాధ లేదు, మంచి చేయాలనే కోరుకుంటున్నాము. కాబట్టి వచ్చారు, ఇమీడియట్లీ అమరావతిని డెవలప్ చేయండి.
అంతే తప్ప విశాఖపట్నం రాజధాని అంటూ, అక్కడ రాజధాని అంటూ, కర్నూలు రాజధాని అంటూ, మూడు రాజధానులు అంటూ మొత్తం ఆ ఏపీ అంతా తిరగకండి. ఎందుకంటే ప్రజలు చాలా ఇసుకపోయారు. ఇప్పుడే డెవలప్మెంట్ లేక పక్కా స్టేట్లకు ఎదురు చూసుకుంటున్నారు. కాబట్టి మీరు వచ్చినా ఇంకొకరు వచ్చినా ఎవరు వచ్చినా పర్వాలేదు, కానీ ఫస్ట్ అమరావతిని మటుకు డెవలప్ చేసి ఆదరించాలని నేను కోరుకుంటున్నానండి. అంతే తప్ప ఏం లేదు. మనకు ఎవరు వస్తే ఏముండదు చెప్పండి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో అల్లర్లు జరుగుతున్నాయి. కానీ దాని మీద కొంచెం సీఎం గారుండి సమీక్ష జరిగింటే బాగుండు. ఇట్లా లండన్ వెళ్తున్నాడు, కానీ ఇంత అల్లర్లు జరుగుతాయని కూడా ఇప్పుడు ఇప్పటి వరకు సీఎంఏ కదా. జూన్ జూన్ మూడో తారీఖు జూన్ నాలుగు వరకు కూడా సీఎంఏ, మళ్ళీ ఇంకొకరు సీఎం ప్రమాణం చేసినంత వరకు. అట్లాంటిది ఇంత దాడులు జరిగి ఇంత జరిగితే కూడా దాని మీద సమీక్ష చేయలేదు. లండన్ వెళ్తున్నాడు ఆయన కుటుంబ సభ్యులతో. ప్లస్ ఎవరు గెలిచినా మనకు మంచిగా రాజధాని డెవలప్ చేయాలి, అమరావతి డెవలప్మెంట్ కావాలి, విశాఖపట్నం డెవలప్మెంట్ కావాలి, కర్నూలు కడప ప్రాంతాలు డెవలప్ చేసుకోవాలి, చదువుకున్న పిల్లలకు మంచి ఉద్యోగాలు రావాలి. అదే నేను చెప్పేది. ఎవరు వస్తే మనకేముంది చెప్పండి. ఏ ప్రా ఎవరు నాయకుడు వచ్చినా మనకు డెవలప్ చేయాలి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలి, అదే కోరుకునేది. ఉద్యోగాలు లేకపోతే ఎవరికి కూడా బాధ అనిపిస్తుంది. పక్క రాష్ట్రాలకు పోయి ఉద్యోగాలు చేసుకోవాలంటే ఎలా ఉంటుంది మీరే ఆలోచించుకోండి. మంచి మనసుతో ఆదరించండి. అందుకని ప్రజలు కూడా ఆలోచించాలా, అరే మన డెవలప్మెంట్ ఎవరు ఎవరు చేస్తారు, అట్లాంటి వాళ్ళని ఎన్నుకోవాలా. మంచి వాళ్ళని ఎన్నుకుంటే ఎవరికి ఏం బాధ ఉండదు కదా. చేయలేనప్పుడు అయ్యో అతను చేయలేదు ఇతను చేయలేదు అని మనం అనుకుంటాం. కానీ పదేళ్ళు అయిపోయింది ఈ బుద్ధికి. ఇంకా హైదరాబాద్ కూడా ఉమ్మడి రాజధాని జూన్ రెండుకు క్లియర్ అయిపోతుంది. మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే ఏమీ లేదండి. ఏ రాజధాని చెప్పాలండి? ఇప్పుడు ఉమ్మడి ప్రదేశ్ ఉమ్మడి రాజధాని హైదరాబాద్ అనుకునేవాళ్ళు, ఇప్పుడు ఉమ్మడి రాజధాని లేదు. ఇప్పుడు అమరావతి రాజధాని, వైజాగ్ రాజధాని, కర్నూలు రాజధాని, ఏది రాజధాని చెప్పండి? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది చెప్పండి, మీరే ఆలోచించండి. కాబట్టి ఎవరు వచ్చినా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ చేయాలని, అమరావతి మంచి రాజధానిని చేయాలని, మంచి IT కంపెనీలు తేవాలని, చదువుకున్న పిల్లలకందరికీ ఉద్యోగాలు రావాలని అది మటుకే మేము కోరుకుంటున్నామండి. ఎవరు వచ్చినా పేద ప్రజల కోసం మేలు చేయాలనేదే నా కోరికండి. కాబట్టి అందరూ కూడా అంటే thank you, దండం, నమస్తే.